నమస్తే అందరికీ. పన్నీర్ పాయసాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ఒక కప్పు పాలు పోసుకుని కొద్దిసేపు మరగనివ్వాలండి. మరిగాక దానిలో హాఫ్ కప్పు పంచదారని వేసి మళ్ళా కొద్దిసేపు మరగనిచ్చి పన్నీర్ని నేను చిన్న క్యూబ్ తీసుకున్నానండి. ఈ పన్నీర్ని తురిమి ఆ తురుమును పాలల్లో వేసుకుని పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలండి పాలల్లో. తర్వాత కొద్దిగా ఇలాచీ పొడి, కొద్దిగా నెయ్యి వేసి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని కొద్దిసేపు ఉడకనిచ్చి వేడివేడిగా పన్నీర్ పాయసాన్ని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది చాలా తొందరగా అయిపోతుంది ఈ పాయసము, చాలా హెల్దీ కూడా. Thanks for watching.